హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Welcome back to Revathi kitchen vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే గోంగూర పప్పు చేస్తున్నా అండి. చాలా tasty గా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటనేది అయితే ప్రాసెస్లో అయితే వెళ్ళిపోతుంది కదండి. హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ అయితే గోంగూర పప్పు చేద్దాం అనుకుంటున్నా అండి. చాలా ఫ్రెష్గా ఉంది గోంగూర అయితే. చూడండి, గోంగూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. గోంగూర పప్పు అయితే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోజు వారంలో ఒకసారైనా తినాలంటారు. దీనికి కావాల్సినవి ఒక కప్పు గోంగూర, ఒక టమోటో, ఒక పదిహేను పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు. అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో అయితే చేసేద్దాం, ప్రాసెస్కి వెళ్ళిపోదాం. చూడండి, కందిబ్యాలతో అయితే చేసేస్తున్నాను. ఒక కుక్కర్లో కందిపప్పు వేసుకొని కొద్దిగా లైట్గా కడుక్కోవాలండి. చూడండి, గోంగూర పప్పు చేసుకోవడానికి ఫస్ట్ కందిబ్యాలు అయితే వేసుకోవాలి. అలానే ఒక టమోటో, కొద్దిగా జీలకర్ర, అలానే ఒక పది పచ్చిమిర్చి, అలానే తగినంత పసుపు. చూడండి, గోంగూర అయితే ఒక రెండు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. పచ్చగా ఫ్రెష్గా ఉంది చూడండి. గోంగూర పచ్చడి చేయొచ్చు, ఇంకా చాలా రకాలుగా అయితే చేస్తారండి. నేనైతే పప్పు చేస్తున్నా ఇవాళ. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూడండి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడైతే ఇంకా గోంగూర పెట్టుకొని ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. tasty గా ఉండే పప్పు అయితే రెడీ అవుతుంది. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే పైకి పొంగకుండా ఉంటుంది. తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని చూడండి, రైస్కి అయితే పెట్టేసుకున్నాం. చూడండి, పప్పు అయితే మెత్తగా రామ్ రాముకోవాలి. ఇప్పుడు మెత్తగా అయింది. చూడండి, ఉప్పు వేసుకుని ఇలా చూడండి చూడండి రైస్ అయితే ఉంచుకున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గోంగూర పప్పులోకి పోపు అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడయ్యాక ఇప్పుడైతే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి కొద్దిగా ఇవి వేగనివ్వాలి. చూడండి, పప్పులో అయితే పోపు అయితే పెట్టేసాను కదా, ఇందులో వేసేయాలి. చూడండి, కమ్మగా రుచికరమైన గోంగూర పప్పు అయితే రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోయే గోంగూర పచ్చడి అండి. గోంగూర పప్పు రైస్లోకి చాలా బాగుంటుంది, రొట్టెలో కూడా తింటారండి, చాలా tasty గా ఉంటుంది. మీలో ఎంతమంది గోంగూర పప్పు ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, రైస్ అలానే గోంగూర పప్పు రెడీ. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, వేడి వేడి అన్నం అలానే గోంగూర పప్పు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయే గోంగూర పప్పు రైస్ చాలా వేడిగా ఉంది, tasty గా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, సూపర్గా ఉందండి. Bye friends, thanks for watching.